ఎవరు గెలుస్తారు అని ఎట్లా మాట్లాడదాం భయ్? అసలు మ్యాచ్ జరుగుతుందా జరగదా అనేది మాట్లాడే సిచ్యువేషన్లో ఉన్నది. ఈ ఎండపూట గింత ఎండలు కొట్టంగా ఈ వర్షాలు ఏంది నాకు తెలుసు, నాకు ముందే డౌట్ కొట్టింది. ఈ ipl 2025 చూడు చూడు అంటే అష్టమి రోజు స్టార్ట్ చేసిర్రు, ఏదో ఉంటుంది అనుకున్నా. సర్లే, అయితే ఈరోజు జరిగితే 5 ఓవర్ల మ్యాచ్ జరగచ్చు. ఎందుకంటే దాదాపు 8-9 దాకా కూడా గట్టి వర్షమే ఉన్నది. ఆ తర్వాత 11 వరకు కొంచెం తక్కువ వర్షం ఉన్నది, అంటే మనకి వెదర్ రిపోర్ట్ని బట్టి చూస్తే. అఫ్ కోర్స్ వెదర్ రిపోర్టు కింద మీద ఈ గల్లంతా ఆగమాగం అయిపోయి వరుణుడు కరుణించి ఆయన జెర్సీ పూకుంటా మీరు మ్యాచ్ ఆడుకోర్రి, అసలే మొదలు పెడుతున్నారు, 17 ఏళ్ళ తర్వాత జరుగుతున్న మ్యాచ్ KKR vs RCB, అరే దీన్ని ఎందుకు డిసప్పాయింట్ చేయాలని ఆయన అనుకుంటే, ఆయన కూడా మ్యాచ్ చూద్దామని చెప్పి సపడేకుంటే అప్పుడు మ్యాచ్ జరిగే ఛాన్స్ ఉంది. If in case match జరిగితే ఎవరు గెలవచ్చు అనేది మనం అంటే అఫ్కోర్స్ పాత స్టాట్స్ లెక్కల ప్రకారంగా, లెక్క కొద్దీ లెక్కల ప్రకారంగా పాత స్టాట్స్ని బట్టి ఎవరు గెలిచే ఛాన్స్ ఉందనేది ఒకటి మాట్లాడుకుందాం. చిలక తీసింది ఆర్సీబీ గెలుస్తుంది, చిలక తీసింది కేకేఆర్ గెలుస్తుంది అని 2 వర్షాల వీడియో తీసే చిలక జోష్యాలు లాంటివి కాదు, మన లెక్కల్ని బట్టి పోదాం, లెక్క కొద్దీ పోదాం, ఓకేనా? సరే స్టార్ట్ చేద్దాం బై. If in case ఒకవేళ గట్టి వర్షం పడి మ్యాచ్ క్యాన్సిల్ అయితే వాళ్ళే అదృష్టవంతులు, చెరొక పాయింట్ వస్తుంది. దీంతో మొత్తం ipl 2025 ఆగంగత్ర అవుతుంది, ఇది మనకి తెలిసిందే. ఆడకుండా వచ్చిన పాయింట్ ఎంత ఎఫెక్ట్ చూపిస్తుంది టోటల్ మ్యాచెస్ అనేది మనకు తెలుసు. అప్పుడు మనకి ఆ సాటిస్ఫాక్షన్ లెవెల్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది అనేది కూడా తెలుసు. చలో, ఈ eden gardens గురించి స్టడీ చేస్తే ఇక్కడ ఈ పిచ్ బ్యాటింగ్ వికెట్, మంచి బ్యాటింగ్ పిచ్ అని చెప్పాలి. ఉతుక్కున్నోడికి ఉతుక్కున్నంత, కొట్టుకున్నోడు కొట్టుకున్నంత. అఫ్ కోర్స్ ఇదే గ్రౌండ్ మీద భారీ స్కోర్లు చేసిన వాళ్ళు ఉన్నారు, ఇదే గ్రౌండ్ మీద 0 స్కోర్లు చేసిన వాళ్ళు. అంటే I mean అంటే 200 నుంచి 250 కొట్టిన రోజులు ఉన్నాయి, 40-50 కొట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఆ కైండ్ ఆఫ్ డిఫరెన్షియేషన్ ఉన్న గ్రౌండ్ ఇది. అయినా కానీ ఇది బ్యాటింగ్ పిచ్ అబ్బా. బ్యాటింగ్ పిచ్ అంటే బ్యాటింగ్ పిచ్ మామూలుగా ఉండదు, pitch pitch batting pitch. Of course ఈ మధ్య కాలంలో ఈ ipl వచ్చినప్పటి నుంచి అన్ని పిచ్చుల్ని బ్యాటింగ్ పిచ్లానే రెడీ చేయడం అనేది ఆనవాయితీగా వచ్చింది. ఎందుకంటే ఎంత పెద్ద స్కోర్ అయితే అంత మజా అనేది మనకు వస్తుంది అన్న ఫీలింగ్ తోటి అన్ని బ్యాటింగ్ పిచ్లే చేస్తున్నారు. అండ్ ఈ బ్యాటింగ్ పిచ్లతోటి ఏంటంటే ఎక్కువ స్కోర్ పోతుంది, ఎక్కువ చేజింగ్కి ఉంటుంది. ఆ టైంలో మనకి మజా అనేది ఎక్కువ వస్తుంది అన్నట్టు. టాస్ గెలిచిన వాళ్ళు ఫస్ట్ ఫీల్డింగ్ తీసుకున్న వాళ్ళు అండ్ సెకండ్ బ్యాటింగ్ తీసుకున్న వాళ్ళు, చేజింగ్ చేసిన వాళ్ళు మాత్రమే గెలిచిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అండ్ చేజింగ్ టీమ్కి ఈజీ అన్నట్టు. అఫ్ కోర్స్ మనకి ఇక్కడ కేకేఆర్కు ఉన్న బలం కూడా అదే కదా, డిఫెండింగ్ ఛాంపియన్స్ అంటారు వాళ్ళని. సో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన వాళ్ళు కూడా గెలిచే ఛాన్స్ ఉంది, కానీ తక్కువ ఉందంట, రేషియో అనేది తక్కువ ఉంది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన వాళ్ళు గెలవాలంటే ఒక భారీ స్కోర్ని సెట్ చేసి పెడితే కానీ గెలవలేరు. అండ్ బౌలింగ్ లైనప్లో స్పిన్నర్స్ ఉంటే గెలిచే ఛాన్స్ ఉంటుంది. ఈ ఆప్షన్ కూడా కేకేఆర్కే ఉంది ఆర్సీబీతో పోలిస్తే. సో వికెట్స్ తీయకపోయినా పర్లేదు కానీ రన్స్ని కంట్రోల్ చేసేటట్టు ఉండాలి వాళ్ళు, అట్లాంటి బౌలర్స్ ఉన్నప్పుడు మాత్రమే. ఎందుకంటే ఫస్ట్ ఇన్నింగ్స్ కంటే సెకండ్ ఇన్నింగ్స్లో ఈ గ్రౌండ్లో స్పిన్ బాగా తిరుగుతుంది. ఆఫ్ కోర్స్ ఇప్పుడు వర్షం పడ్డది కాబట్టి కొంచెం లెక్కలు మారితే అసలు స్పిన్ తిరగచ్చు, కంప్లీట్గా తిరగకపోవచ్చు డ్యూ ఫ్యాక్టర్ వల్ల. సరే, టోటల్గా ఈ గ్రౌండ్లో 95 డొమెస్టిక్ అంటే T20 matches జరిగినాయి. ఈ T20 మ్యాచెస్లో 95లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన వాళ్ళు 39 మ్యాచ్లు గెలిస్తే, సెకండ్ బ్యాటింగ్ చేసిన వాళ్ళు అంటే చేసింగ్కి ఇది బాగా అనుకూలంగా ఉంటుందని మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు సెకండ్ బ్యాటింగ్ చేసిన వాళ్ళు 56 మ్యాచ్లు గెలిచిరు పోయి. ఈ లెక్కన మీరే ఆలోచించుకోర్రి ఎవరు గెలుస్తారు. ఫస్ట్ ఫీల్డింగ్ అఫ్ కోర్స్ ఎవరు టాస్ గెలిచినా ఫస్ట్ ఫీల్డింగ్ తీసుకోవడానికే ఎక్కువ మొగ్గు చూపిస్తారు. సో సెకండ్ ఇన్నింగ్స్ ఇప్పుడు ఈ గ్రౌండ్ మీద ఆన్ అండ్ యావరేజ్గా స్కోర్ ఎట్లుందంటే average score first innings score వచ్చేసి 170 to 180 ఉంటే సెకండ్ ఇన్నింగ్స్లో 160 to 170 ఉంది. టోటల్గా అయితే లాస్ట్ ఇయర్ చూస్తే 193 వరకు కూడా ఉన్నది average score. So last year నుంచి ఇంకా బాగా బ్యాటింగ్ పిచ్ లాగా తయారు చేసిర్రు. వీళ్ళ హెడ్ టు హెడ్ ఆలోచిస్తే వీళ్ళ స్కోర్లు అంటే వీళ్ళు టోటల్గా ఆడిన మ్యాచ్లు KKR versus RCB 34 matches ఆడిర్రు అన్ని సీజన్లు కలిపి. 34 మ్యాచెస్లో ఫస్ట్ సీజన్లో ఓపెనింగ్ వీళ్ళిద్దరి మధ్యనే జరిగింది 17 years back మీ యాదుకుంటే. కేకేఆర్ ఇప్పటి వరకు 20 మ్యాచ్లు గెలిచింది టోటల్గా ఆడిన 34లో వీళ్ళిద్దరు ఇట్లలో. ఆర్సీబీ వచ్చేసి 14 మ్యాచ్లు గెలిచింది. సో ఇట్లా చూసినా కానీ వీళ్ళకి యాక్చువల్లీ ఇది హోమ్ గ్రౌండ్ అబ్బాయి, ఇది చెప్పడం మర్చిపోయినా కదా, మీ అందరికీ తెలుసు అనుకోరి. కేకేఆర్ అనేది కేకేఆర్కి eden garden అనేది హోమ్ గ్రౌండ్. వాళ్ళు ఆన్నే ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఈజీగా ఉంటుంది ఆ గ్రౌండ్. కేకేఆర్కి హోమ్ గ్రౌండ్ కాబట్టి వాళ్ళకి ప్రాక్టీస్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళు గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నట్టు. సరే, ఎడెన్ గార్డెన్లో వీళ్ళకి జరిగిన టోటల్ మ్యాచెస్ 12 KKR versus RCBలో. ఇందులో ఈ 12 మ్యాచ్ల్లో కేకేఆర్ 8 మ్యాచ్లు గెలిస్తే ఆర్సీబీ 4 మ్యాచ్లు గెలిచింది. హోమ్ గ్రౌండ్ అదేమంటే ఫెచ్ అంటారా, అది ఉంటుంది అన్నట్టు. సో బ్యాటింగ్ ఫస్ట్ చేసినప్పుడు కేకేఆర్ 10 గెలిచింది అండ్ ఆర్సీబీ 3 గెలిచింది. టోటల్గా మనం 35 మ్యాచెస్ని కౌంట్ చేస్తున్నాం ఇక్కడ. ఇదేంటంటే CL T20 ఉంది కదా, CL T20ని కూడా మనం కౌంట్ చేస్తే టోటల్గా 35 మ్యాచెస్ అయితే అప్పుడు బ్యాటింగ్ ఫస్ట్ చేసినప్పుడు కేకేఆర్ 10 గెలిచింది, ఆర్సీబీ 3 గెలిచింది. బ్యాటింగ్ సెకండ్ చేసినప్పుడు కేకేఆర్ 11 గెలిచింది, ఆర్సీబీ కూడా 11 గెలిచింది. ఈ లెక్కన చూసుకున్నా కేకేఆర్కి ఒక అది ఉంది, flexibility is there. Last year ipl లో KKR vs RCB 5 మ్యాచ్లు జరిగితే అందులో 4 మ్యాచ్లు కేకేఆర్ గెలిచింది, ఆర్సీబీ ఒకే మ్యాచ్ గెలిచింది. ఇక్కడ కూడా మనకి ఆర్సీబీ కంటే కేకేఆర్కి ఒక ఫ్లెచ్ ఉంది అని చెప్పి మనకు అర్థమవుతుంది. కానీ ఒక చిన్న చేంజ్ ఓవర్ ఉంది టీములలో. ఇప్పుడు మనకి ఫిల్ సాల్ట్ ఇటు వచ్చింది కాబట్టి, వీళ్ళ బలమైన ఒక బ్యాట్స్మెన్ ఇటు వచ్చింది కాబట్టి కొంచెం క్యాలిక్యులేషన్స్ మారుతూ ఉంటాయి. సరే, అది తర్వాత పక్కన పెడితే, అండ్ ఇది రివెంజ్ మ్యాచ్ మనందరికీ తెలుసు. పోయిన సంవత్సరం కేకేఆర్ ఆర్సీబీని ఒక్క రన్ దగ్గర ఆగం చేసింది. ఓవరాల్గా మనకేమర్థమవుతుంది, ఈ గార్డెన్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన వాళ్ళకంటే సెకండ్ బ్యాటింగ్ చేసిన వాళ్ళు గెలిచడానికి ఛాన్స్ ఉన్నది. అట్ the same time కేకేఆర్కి వాళ్ళ హోమ్ గ్రౌండ్ కాబట్టి ఈజీ ఉన్నది ఇది. అండ్ డ్యూ ఫ్యాక్టర్ చేయబట్టి ఈ గ్రౌండ్లో మనకి స్పిన్ బాగా తిరుగుతుంది. కానీ ఇట్లాంటి వర్షాలు కొట్టినప్పుడు డ్యూ ఫ్యాక్టర్లు ఓవర్ అయిపోతాయి, దాంతో స్పిన్ కాదు కదా ఏం జరగదు, అసలు ఆగమాగం గత్తర గత్తర ఉంటుంది. స్క్వాడ్లో ఉన్న ప్లేయర్లను బట్టి చూస్తుంటే ఆర్సీబీకి బలం గట్టిగా కనబడుతుంది దాన్ కేకేఆర్. ఎందుకంటే ఇప్పుడు కేకేఆర్లో ఆడిన ఫిల్ సాల్ట్ ఇప్పుడు ఆర్సీబీకి ఆడుతున్నాడు. అంటే ఈ హోమ్ గ్రౌండ్ అయిన, అంటే కేకేఆర్ టీంకి హోమ్ గ్రౌండ్ అయిన eden garden లోనే ప్రాక్టీస్ చేస్తున్న ఫిల్ సాల్ట్కి ఆల్రెడీ ఆ గ్రౌండ్ గురించి తెలుసు, ఆ గ్రౌండ్లో బాల్ ఎట్లా తిరుగుతుంది, ఏమవుతుంది, ఎందుకంటే అట్లనే కేకేఆర్లో ఉన్న బాలర్స్ అందరితో కూడా ఆడిన ఎక్స్పీరియన్స్ అనేది ఆర్సీబీ ఇప్పుడు ఫిల్ సాల్ట్కి అయితే ఉంది. అది ఆర్సీబీకి ఒక మంచి బలము. అట్ the same time ఇప్పుడు ఆర్సీబీలో virat kohli, ఫిల్ సాల్ట్ ఓపెనర్లో దిగుతారు పోయి, వాళ్ళిద్దరు కూడా చాలా గట్టిగా స్ట్రాంగ్ ఓపెనింగ్ ఇవ్వగలుగుతారు. అది వీళ్ళకి ఇప్పుడు ఆర్సీబీ వాళ్ళకున్న అడిషనల్ బలం. ఈ మ్యాచ్లో కీ ప్లేయర్స్ గురించి అంటే రెండు టీమ్స్ నీకు ఈ రెండు టీమ్స్లో కీ ప్లేయర్స్ గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. The game changers of this two teams. ఆర్సీబీలో Phil Salt, Virat Kohli, Rajat Patidar, Bhuvi వీళ్ళు నలుగురు అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే రజత్ పటీదర్కి కొత్తగా క్యాప్టెన్సీ వచ్చింది, నిరూపించుకునే ప్రయత్నం చేస్తాడు. At the same time Virat Kohli as it ఈస్గా నిరూపించుకుంటాడు. భువీయే వీళ్ళకు బౌలింగ్కు ఉన్న బలము. At the same time Phil Salt last year వరకు కూడా కేకేఆర్కి ఆడిండు. అండ్ కేకేఆర్ హోమ్ గ్రౌండ్ అయిన ఈడెన్ గార్డెన్స్లోనే ఇప్పుడు మ్యాచ్ జరుగుతుంది కాబట్టి ఆ ఈడెన్ గార్డెన్స్లోనే మనోడు ఫిల్ సాల్ట్ ప్రాక్టీస్ చేసి ఉంటాడు, కేకేఆర్ బౌలర్స్ అందరితో ఆడి ఉంటాడు. ఇదంతా కూడా ఆర్సీబీకి ఉన్న ప్లస్ అయితే, ఆర్సీబీకి ఉన్న మైనస్ ఏంటంటే స్పిన్నర్స్ అబ్బా, అదొకటే, అది తప్ప మిగతా అంతా కూడా స్ట్రాంగ్ బ్యాటింగ్ ఆర్డర్ ఉంది, అదంతా ఓకే. ఇక ఈ కేకేఆర్ టీంలో కీ ప్లేయర్స్ వచ్చేసి Sunil Narine, Andre Russell, Varun Chakravarthy, Rinku Singh వీళ్ళు అవుతారు. ఎందుకంటే ఇప్పుడు వరుణ్ చక్రవర్తి కానీ sunil narein కానీ ఆండ్రూ రసెల్స్ కానీ బౌలింగ్లో బ్యాటింగ్లో చూపించగలిగితే ఇక్కడ రింకు సింగ్ మంచి హార్డ్ హిట్టరు, అద్భుతంగా ఆడగలుగుతాడు. ఇక టోటల్గా టీంలో ఉన్న స్క్వాడ్ని చూసుకుంటే కేకేఆర్ సైడ్ వచ్చి sunil narein, Quinton de Kock వీళ్ళిద్దరు ఓపెనర్లుగా వస్తారు. వన్ డౌన్లో వెంకటేష్ అయ్యరు, సెకండ్ డౌన్లో
100కి 3 కిలోలు ఉల్లిపాయలమ్మా, 100కి 3 కిలోలు ఉల్లిపాయలు. ఉల్లిపాయమ్మా, ఉల్లిపాయ. వాటర్ మిలన్ అమ్మా, వాటర్ మిలన్. 100కి 3 కిలోలు ఉల్లిపాయలమ్మా, 100కి 3 కిలోలు ఉల్లిపాయ.
ఉల్లిపాయలు వాటర్ మెలన్ కాంబినేషన్లో ఎవడన్నా నమ్ముతాడా?
వాటర్ మిలన్ అమ్మా, వాటర్ మిలన్.
ఆగిరి. అజింక్య రహానే ఓకే, వెంకటేష్ అయ్యర్ వన్ డౌన్లో. ఇక నెక్స్ట్ వెంకటేష్ అయ్యర్ వన్ డౌన్లో, అజింక్య రహానే సెకండ్ డౌన్లో, రింకు సింగ్ థర్డ్ డౌన్లో, ఆండ్రూ రుసెల్స్ ఫోర్త్ డౌన్లో, వరుణ్ చక్రవర్తి ఫిఫ్త్ డౌన్లో, ఆ తర్వాత హర్షిత్ రాణా, వైభవ్ అరోరా, స్పెన్సర్ జాన్సన్, రఘువంశీ వీళ్ళందరూ కూడా ఉంటారు. ఇటు దిక్కు వచ్చేసి ఫిల్ సాల్ట్, virat kohli ఖచ్చితంగా ఓపెనర్లుగా దిగుతారు. ఫిల్ సాల్ట్కున్న బలం తెలుసు కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా ఇటు ఉంచుతారు అన్నట్టు ఓపెనింగ్లో ఓపెనర్స్గా. అండ్ వీళ్ళు ఫిల్ సాల్ట్, virat kohli మంచి ఓపెనింగ్ పార్ట్నర్షిప్ ఇవ్వగలుగుతారు. ఇక next Rajat Patidar, Krunal Pandya, Livingstone, Jitesh Sharma, Tim David, Rasikh Dar, Bhuvi, ఆ తర్వాత Hazlewood, Yash Dayal and Suyash or Swapnil సింగ్ని తీసుకుంటారు. వీళ్ళకి ఏంటంటే లక్కీ చార్మ్ అన్న ఫీలింగ్ ఉంటుంది కదా, స్వప్నిల్ సింగ్ని తీసుకునే ఛాన్స్ ఉంటుంది. అయితే ఇక్కడ యష్ దయాల్ గురించి మనం మాట్లాడుకోవాలి. యష్ దయాల్ అండ్ రింకు సింగ్ వీళ్ళిద్దరి కాంబో ఒకటి ఉంది కదా మనకి 2023లో జరిగిన కాంబో. యష్ దయాల్ బౌలింగ్లో బ్యాక్ టు బ్యాక్ 5 సిక్సెస్ కొట్టి ఆ రోజు మ్యాచ్కి కావాల్సిన 5 సిక్స్లు గెలవాలంటే 5 సిక్స్లు కొట్టాలి. అట్లాంటిది 5 సిక్స్లు యష్ దయాల్ బౌలింగ్లో రింకు సింగ్ కొట్టడంతో యష్ దయాల్ పాపం చాలా సఫర్ అయ్యి చాలా డిప్రెషన్లోకి పోయి మళ్ళీ అందులో నుంచి బయటకు రావడానికి చాలా రోజులు పట్టింది, అది మనందరికీ తెలుసు. సో యష్ దయాల్ ఇప్పుడు మళ్ళీ ఇటు ఆర్సీబీ తరపున కేకేఆర్కి ఇప్పుడు బౌలింగ్ వేస్తున్నప్పుడు రింకు సింగ్ ఉన్నప్పుడు యష్ దయాల్ బౌలింగ్కి దిగి యష్ దయాల్ రింకు సింగ్ వికెట్ తీసుకోగలిగితే మనోడికి ఏంటంటే ఏంటది ఆత్మక్షోభ అదొకటి ఉంటుంది చూడర్రి, గిల్ట్ ఫీలింగు, ఒక బాధ, తన కెరీర్లో ఉన్న ఒక పెద్ద మచ్చ అది తొలగిపోతుంది అన్నట్టు. సో మరి అది ప్రయత్నం చేస్తాడని అనుకుంటున్నా. If in case మళ్ళీ యష్ దయాల్ వచ్చి రింకు సింగ్ బౌలింగ్ వేస్తే మనోడు మళ్ళీ సిక్స్లు కొట్టినాక ఆగంగతర ఉంటుంది, అది వేరే విషయం. సరే ఇది. అండ్ ఇంకో విషయం చెప్పాలి, ఫిల్ సాల్ట్కి eden garden లో ఒక అరుదైన రికార్డు ఉంది, అద్భుతమైన రికార్డు ఉంది. 7 ఇన్నింగ్స్ ఆడి 350 రన్నులు కొట్టిండు. అంటే యావరేజ్ 58.3 ఉన్నది, స్ట్రైక్ రేట్ 180+ ఉన్నది, 185+ ఉన్నది. సో అది దా మ్యాటరు. ఫిల్ సాల్ట్ గురించి నేను ఇంతకుముందు అంతగానో ఎందుకు గ్యాస్ కొట్టిన అంటే అందుకే. అండ్ నెక్స్ట్ కేకేఆర్ గెలవాలంటే కంట్రోల్ చేయాల్సిన ప్లేయర్స్, కంట్రోల్ చేయాల్సింది ఏంటిది? virat kohli ని కంట్రోల్ చేయాలి, ఎందుకంటే మనోడు ఒక్కడే ఉండి మొత్తం మ్యాచ్ని గెలిపించే రకం. రజత్ పటిదర్ని కంట్రోల్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే కొత్తగా వచ్చిన కెప్టెన్ కాబట్టి కొంచెం నిరూపించుకుందన్న తాపత్రయంలో గట్టిగా ఆడే ప్రయత్నం చేస్తాడు. కొంచెం టైట్ చేస్తే కన్ఫ్యూజ్ అవుతారు, ఆగమవుతారు. అండ్ లివింగ్స్టన్ ఎందుకంటే సెటిల్ అయ్యేదాకా కొంచెం అటు ఇటు ఉంటుంది, కానీ సెటిల్ అయితే దంచి కొడతాడు, తెలుసు కదా అందరికీ. సో లివింగ్స్టన్ని కంట్రోల్ చేయాల్సింది, ఎందుకంటే గ్రౌండ్ దాటించే బ్యాట్స్మెన్ అన్నట్టు బాల్ని. సో అటువంటి బ్యాట్స్మెన్ని కొంచెం స్టార్టింగ్లో సెటిల్ కాకముందు పంపిస్తే బెటర్. ఇక ఆర్సీబీ గెలవాలంటే కంట్రోల్ చేయాల్సింది ఏంటంటే రింకు సింగ్ని కంట్రోల్ చేయాలి అండ్ డికాక్ని కంట్రోల్ చేయాలి. ఎందుకంటే డికాక్ కూడా ఏంటంటే ఒంటి చేత్తో మ్యాచ్ని గెలిపిద్దాం అన్న తాపత్రయంతో ఉంటాడు కాబట్టి అతన్ని కంట్రోల్ చేయాలి. ఇక వరుణ్ చక్రవర్తిని ఫేస్ చేయాలి, సునీల్ నరేన్ని ఫేస్ చేయాలి. సునీల్ నరేన్, ఆండ్రూ రసెల్స్ దంచి కొడతారు కాబట్టి వాళ్ళని కంట్రోల్ చేయాలి. ఇవన్నీ ఉన్నాయి అన్నట్టు. ఎవరు గెలుస్తారు ఇప్పుడు మీరు చెప్పురు. ఇప్పుడు రికార్డ్స్, పాత రికార్డులను బట్టి చూస్తేనేమో కేకేఆర్ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇక స్పిన్ పేసర్స్ ఇటు సైడ్ ఉంటే స్పిన్నర్స్ ఇటు సైడ్ ఉన్నారు. స్పిన్ వీళ్ళ బలం, హిట్టింగ్ వీళ్ళ బలం. సో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
ఆ గ్రౌండ్లో సెకండ్ అంటే టాస్ పడ్డదాన్ని బట్టి కూడా ఉంటుంది. అండ్ ఇప్పుడు వర్షం పడకపోతే టాస్ పడ్డదాన్ని బట్టి ఫస్ట్ ఫీల్డింగే తీసుకుంటారు. ఎవరికి టాస్ పడుతుంది అన్నదాన్ని బట్టి మనకి మ్యాచ్ అంతా మారుతుంది. టాస్ పడి ఫీల్డింగ్ తీసుకున్న వాళ్ళు చేజింగ్లో ఈజీగా గెలవగలుగుతారు. టాస్ పడి బ్యాటింగ్ తీసుకుంటే కనుక వాళ్ళు అద్భుతమైన స్పిన్ బౌలర్స్. ఇప్పుడు కేకేఆర్ ఫస్ట్ బ్యాటింగ్ తీసుకున్నా లేదంటే బౌలింగ్ తీసుకున్నా కానీ వాళ్ళకి నడుస్తుంది. కానీ ఆర్సీబీ మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ బౌలింగ్ తీసుకొని ఆ తర్వాత హిట్టింగ్ చేసుకుంటే బెటర్. అఫ్ కోర్స్ ఎట్లా తిరిగినా కానీ వీళ్ళ సైడ్ స్పిన్నర్లు ఉన్నారబ్బా. గ్రౌండ్ స్పిన్ బాల్కి అంటే అక్కడున్న డ్యూ ఫ్యాక్టర్ వల్ల స్పిన్కి బాగా సపోర్ట్ చేస్తుంది. అంటే ఎటు తిరిగి ఆర్సీబీ కంటే కేకేఆర్కి గెలవడానికి స్కోప్ ఎక్కువ ఉంది అని నా ఫీలింగు. మీరేమంటారో చెప్పండి. అంటే నా మాట శాసనం, నేను ఏం వేసింది ఆసనం, ఇట్లాంటి ముచ్చట్లు కాదు. కానీ ఇదంతా చూస్తా అంటే ఎక్కువ శాతం కేకేఆర్ గెలవడానికి స్కోప్ ఉంది అని నాకు అనిపిస్తుంది. అఫ్ కోర్స్ మీరు కరడు కట్టిన ఆర్సీబీ ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా ఆర్సీబీ గెలుస్తుంది, ఏం మాట్లాడుతున్నావు, నీకు తెలిసి మాట్లాడుతున్నావు, తెలియక మాట్లాడుతున్నావు, తెలిసి తెలియక మాట్లాడుతున్నావు అని ఏం మాట్లాడతారు కింద, మాట్లాడుకోరు పర్లేదు. కానీ చెప్తానా, అక్కడ సిచ్యువేషన్ చూస్తా అంటే కేకేఆర్కి బలం ఎక్కువ, హోమ్ గ్రౌండ్ కాబట్టి, ఇది వరకు చాలా రికార్డ్స్ కూడా ఉన్నాయి కాబట్టి అది. ఇక ఆర్సీబీ బౌలింగ్ చూస్తున్నాము, భూమి మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. యాజ్ పర్ స్టార్ట్స్ ఆర్సీబీ గెలవకపోవచ్చేమో. ఇందు మూలంగా యావత్ మంది ప్రజానికానికి తెలియజేయండి ఏమనగా, మ్యాచ్ యాజ్ టీజ్గా జరిగితే ఖచ్చితంగా గెలిచే ఛాన్స్ కేకేఆర్కి ఎక్కువగా ఉంది అని శిలకో ఎలకో చెప్తలేదు, స్టాట్స్ చెప్తున్నాయి. అది ముచ్చట.